హనుమకొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పులి రజనీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన తొలి మలిదస పోరుబిడ్డ కొండ లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మంత్రి పదవిని సైతం రాజీనామా చేసిన నాయకుడు కొండ లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు కేసీఆర్ జయశంకర్లతో పాటు తెలంగాణ సమాజం కోసం జీవించిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు తెలంగాణ మరియు బహుజన వర్గాల హక్కుల రాజ్యాధికారం కోసం పోరాడిన యోధులు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లకిరి రమేష్ వరంగల్ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బేట శ్రీనివాస్ ఎండి అఫ్సల్ మాజీ కార్పొరేటర్ మేకల బాబురావు తదితరులు పాల్గొన్నారు ఈరోజు బీసీల ముద్దుబిట పద్మశాలి కులానికి చెందిన స్వతంత్ర సమరయోధుడైన కుండా లక్ష్మణ్ బాబుజీ గారి జయంతిని పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది లక్ష్మణ్ బాబుజీ గారి గురించి చెప్పాలంటే చిన్న చరిత్ర కాదు ఆనాటి మలీదశ తులిదశ ఉద్యమంలో ఉద్యమ పాత్ర వహించి ఉద్యమంలో ఊపిరి పోసి ఊపిరిలో ఉన్న బీసీ నాయకుడు పద్మశాలి మృతి బిడ్డ గుండా లక్ష్మణ్ బాబుజీ అని చెప్పుకోవచ్చు ఎందుకనంటే మంత్రి అనే పదవిని కూడా పక్కకు పెట్టి నా ఉద్యమం నా తెలంగాణ కావాలి నా ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పి తెలంగాణ ఉద్యోగాన్ని మని దశ ఉద్యమంలో తొలిదశ ఉద్యమంలో ముందుడి నడిపించిన ఘనత గుండా లక్ష్మణ్ బాబుజీ గారికి మన బీసీల కోసం కూడా ఎన్నో త్యాగాలు చేసి బీసీలను ముందు వరుసలో ఉంచాలని చెప్పి మంత్రిని బీసీ ఎమ్మెల్యేలను చేయాలని బీసీ నాయకత్వంలో ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో బీసీలను ముందు నడపాలన్న ఉద్దేశంతో గుండా లక్ష్మణ్ గారు చేసిన గాయాలు చెప్పుకుండా పోతే మామూలుగా ఉండదు బీసీలు ఇప్పటికైనా మేలుకోవాల్సిన అవసరం ఉన్నది బీసీల రాజ్యం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా ఈ మధ్యలో అందరూ కూడా బీసీలది కామారెడ్డి చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంతో వచ్చి ఇప్పటికీ తొమ్మిది పది నెలలుతున్నది ఇప్పటి వరకు మీ స్పందన లేదు మీరు చేయాల్సిన పిలిచి డిక్లేరేషన్ తొందరగా ఈ యొక్క ఎన్నికలు కానికే ఎన్నికలు ఓకే మీరు చేయాలని చెప్పని మేము కోరుకుంటూ